రెండవ తరగతి తెలుగు పద్యాలు, పద్యరత్నాలు. మొదటి పద్యం వినదగునెవ్వరు చెప్పిన పద్యం. ఇందులో పదాలు చూద్దాం. మొదట వినదగు నెవ్వరు చెప్పిన, వినినంతనే వేగపడక, వివరింపదగున్, గనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. మరోసారి పద్యాన్ని పాడదాం. వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం: ఎవరేమి చెప్పినా వినాలి. వినగానే తొందరపడి ఏదో ఒకటి చేయకూడదు. బాగా ఆలోచన చేయాలి. అలా చేసి నిజము అబద్ధము తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు. ఇప్పుడు రెండో పద్యాన్ని నేర్చుకుందాం. పదాలు చూద్దాం. ఏరకుమి కసుగాయలు, దూరకుమి బంధుజనుల దోషము సుమ్మి, పారకుమి రణమందున, మీరకుమి గురువులాజ్ఞ మేదిని సుమతి.
ఇప్పుడు పద్యాన్ని పాడదాం. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి, పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. మరోసారి పాడదాం. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి, పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఇప్పుడు భావం. భావం: రాలిన పిందెలను ఏరవద్దు, బంధువుల తప్పులు ఎంచి దూషించరాదు, యుద్ధరంగం నుండి పారిపోరాదు, గురువుల మాటను జవదాటరాదు. ఇప్పుడు మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదటగా పదాలను చదువుదాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు, తథ్యము సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు, తథ్యము సుమతి. మరోసారి పాడదాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు, తథ్యము సుమతి. ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం: మనిషిలో ఉన్న కోపమే అతనికి శత్రువు. వెలుపలి శత్రువులవసరం లేదు. మనిషిలో ఉన్న శాంతమే అతనికి రక్షణ. అతనిలో ఉన్న దయయే అతనికి బంధువు. తను సంతోషంగా ఉంటే అదే స్వర్గం. తన దుఃఖమే నరకం. తన మంచి చెడ్డలన్నింటికీ తనే బాధ్యుడన్నమాట. నాలుగవ పద్యం మొదటి పదాలు తెలుసుకుందాం, నేర్చుకుందాం. సిరిదా వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలిలము భంగిన్. సిరిద బోయిన బోవును కరి మృంగిన వెలగ పండు కరిని ని సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. సిరిద వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలిలము భంగిన్. సిరిద బోయినా బోవును కరిమృంగిన వెలగ పండు కరిని సుమతి. మరోసారి. సిరిద వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలిలము భంగిన్. సిరిద బోయిన బోవును కరిమృంగిన వెలగ పండు కరిని సుమతి. ఇప్పుడు భావాన్ని నేర్చుకుందాం. భావం: సంపద వచ్చేటప్పుడు టెంకాయలోని నీరులాగా తెలియకుండా వస్తుంది. సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన వెలగపండులోని గుజ్జు వలె మాయమైపోతుంది. అంటే సంపద వచ్చేటప్పుడు ఎలా మనకు తెలియకుండానే వస్తుందో, పోయేటప్పుడు అలాగే తెలియకుండానే పోతుంది. ఇప్పుడు ఐదో పద్యాన్ని నేర్చుకుందాం. ముందుగా పదాలు తెలుసుకుందాం. ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా. అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా. అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. మరోసారి. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా. అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. ఇప్పుడు ఆరో పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పదాలను తెలుసుకుందాం. కూరిమి గల దినములలో నేరము లెన్నడును గలుగ నేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నెక్కము సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. కూరిమి గల దినములలో నేరములెన్నడును గలుగనేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. మరోసారి పాడదాం. కూరిమి గల దినములలో నేరములెన్నడును గలుగనేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. భావం: పరస్పరం స్నేహం ఉన్న రోజుల్లో నేరాలు ఎప్పుడూ కనిపించవు. ఆ స్నేహం చెడగానే అన్నీ తప్పులుగానే కనిపిస్తాయి. ఇది నిజం. ఇప్పుడు ఏడవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదటగా పదాలను తెలుసుకుందాం. నడువకుమి తెరువొక్కట, కుడవకుమి శత్రునింట, కూరిమి తోడన్, ముడువకుమి పరధనముల, నుడువకుమి ఎరుల మనసు, నొవ్వగ సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. నడువకుమి తెరువొక్కట, కుడువకుమి శత్రునింట, కూరిమి తోడన్, ముడవకుమి పరధనముల, నుడువకుమి ఎరుల మనసు, నొవ్వగ సుమతి. మరోసారి పాడదాం. నడవకుమి తెరువొక్కట, కుడువకుమి శత్రునింట, కూరిమి తోడన్, ముడవకుమి పరధనముల, నుడవకుమి ఎరుల మనసు, నొవ్వగ సుమతి. ఇప్పుడు భావాన్ని నేర్చుకుందాం. భావం: తోడు లేకుండా ఒంటరిగా దారిలో నడవవద్దు. శత్రువు ఇంటిలో స్నేహంగా భోజనం చేయవద్దు. ఇతరుల సొమ్ము కాజేయవద్దు. ఎదుటవారి మనస్సు నొచ్చుకునేటట్టు మాట్లాడవద్దు. ఎనిమిదవ పద్యం. మొదట పదాలను తెలుసుకుందాం, నేర్చుకుందాం.
ఆకొన్న కూడే యమృతము, తాకొందక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, సోకూర్చువాడే మనుజుడు, తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. ఆకొన్న కూడే యమృతము, తాకొందక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, సుకూర్చువాడే మనుజుడు, తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. మరోసారి పాడదాం. ఆకొన్న కూడే అమృతము, తాకొందక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, సోకూర్చువాడే మనుజుడు, తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. భావాన్ని నేర్చుకుందాం. భావం: ఆకలిగా ఉన్న వేళలో దొరికిన అన్నం ఎలా ఉన్నా అది అమృతమే. అడిగిన వెంటనే అడ్డు చెప్పక వెనకాడక ఇచ్చేవాడే దాత. కష్టాలు ఓర్చుకునువాడే మనుష్యుడు. సాహసం కలిగిన వాడే వంశోద్ధారకుడు. పిల్లలు, ఇంతవరకు మనం రెండవ తరగతి తెలుగు పద్యాలు, పద్యరత్నాలు, ఇందులోని పద్యాలను నేర్చుకోవడం, భావాలను తెలుసుకోవడం, పద్యాన్ని పాడడం నేర్చుకోవడం జరిగింది. ఈ పద్యాలను, ఈ వీడియోను 2-3 సార్లు విని చూసి మీరు పద్యాలన్నింటినీ కంఠస్థం చేయగలరు. Thank you. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, వాళ్ళు నేర్చుకునేలాగా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.